విజయసాయి రెడ్డి గారు ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణల పైన సమాధానం చెప్పలేక మీడియా పైన అక్కడికి విచ్చేసినటువంటి విలేకరుల పైన అరే ఒరే అని మాట్లాడతాం అనేది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉంది నిజంగా ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడు ఈ రకంగా ఇంత దుర్మార్గంగా ఆయన పైన స్వయంగా ఏదైతే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు చేసింది ఎవరు మీడియా కాదు కదా సాక్షాత్తు ఈయన ఎవరైతే చెప్తా ఉన్నారో శాంతి అని ఆయన భర్తే మదన్మోహన్ అతను మదన్మోహన్ కంప్లైంట్ చేశాడు అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ కమిషనర్ ఆమెని సస్పెండ్ చేశారు దాని మీద విశాఖపట్నం దాకా పరిగెత్తుకెళ్ళి విశాఖపట్నంలో పెట్టి అంటే అక్కడ భయపెట్టాలనే అంటే గతంలో ఆయన వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాను అనే రకంగా వాళ్ళ మీద బెదిరిస్తూ ఉన్నాడు అది ఇది చాలా సిగ్గుచెట్టు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి మధ్యంతర ఎన్నికలు వస్తాయి ప్రభుత్వం పడిపోద్దా ఏం మాట్లాడుతున్నావు విజయసాయి రెడ్డి గారు చేయాల్సినటువంటి పాపాలన్నీ చేసావు చివరికి ఒక కుటుంబాన్ని రోడ్డు పడేసావు దానికోసం ఇవాళ నువ్వు మీడియా వాళ్ళ మీద మీడియా ప్రతినిధుల పైన నిష్పక్షపాతంగా వార్తలు అందిస్తున్నటువంటి సంస్థల పైన సంస్థ యాజమాన్యం పైన నువ్వు మాట్లాడినటువంటి మాటలు చాలా సిగ్గుచేటు ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకుంటారు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు ఒక్కొక్కరికి ఇచ్చిపట్టి మాట్లాడుతూ ఉన్నారు మొత్తం ఉన్నాయి చిట్టాలన్నీ ఉన్నాయి ఎవరిని వదిలే సమస్య లేదు నెల రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్న పరిపాలన అందించాలని అహర్నిశలో కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ విజయసాయి రెడ్డి గారు ఇక్కడ బందర్లో ఒక పేరు నాని గారు ఉన్నాడు ఇక ఆయన అయితే ఎక్కడి నుంచో దిగి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు నెల రోజుల్లో ఏమీ చేయలేదంట నీ కళ్ళు పోయినాయా లేకపోతే ఆయన కామంతో ఆయన కళ్ళు మూసిపోయినాయి విజయసాయిరెడ్డి గారు నీకు దేంతో మూసిపోయిందో చూసుకో ఒకసారి డబ్బు మద్దతు మూసిపోయిందేమో మొత్తం లాగుతాం బయటికి నీ ఆస్తులు మొత్తం వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి ఉన్నాయి రేపు ఖచ్చితంగా వీటన్నిటి మీద ఎంక్వైరీలు జరుగుతాయి నీ ఎక్కడ దాచిన మొత్తం కూడా బయటికి తెస్తారు కళ్ళు మూసుకుపోయి మాట్లాడుతున్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పేరునని గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే తగిన బుద్ధి చెప్పారు ప్రజలు ఇంకా సిగ్గురాల సిగ్గు శరం లేకుండా బయలుదేరుతున్నారు ఇవాళ ఇసకిచ్చాం ఇచ్చాం ఇవాళ డిఎస్సి కండక్ట్ చేయబోతున్నాం పెన్షన్స్ ఇచ్చాం మీరు అక్రమంగా దోచుకోవాలన్నటువంటి ఇళ్ళ ఇల్లు పట్టాలన్నీ కూడా దోచుకోవాలని మీరు ప్రయత్నం చేశారే భూహక్కు చట్టం ఇవాళ దాన్ని రద్దు చేస్తున్నాం ఈ భూహక్కు చట్టం ద్వారా మన ఆస్తులు మన దగ్గర ఉండవంట మన ఇంటి డాక్యుమెంట్స్ జెరాక్స్ కాపీ మన దగ్గర ఉంటుందంట ఒరిజినల్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి అంట అవి తీసుకెళ్ళి వాళ్ళ అప్పులు తాకట్టు పెట్టేసే పరిస్థితి అవకాశం కూడా ఉంది ముఖ్యమంత్రి ఆల్రెడీ పెట్టేశారు చాలా అసలు మన భూముల మీద ఏదన్నా లీగల్గా ఫైట్ చేయాలన్నా మన చేతుల్లో ఉండదు దాన్ని మొత్తం దాన్ని అధికారిని ప్రైవేట్ వాళ్ళు పెట్టుకుంటారంట గతంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఎంఆర్ఓ చెప్తాం కలెక్టర్ గారు చెప్తాం అక్కడ కూడా పరిష్కారం కాకపోతే కింద కోర్టుకెళ్ళి పోరాటం చేస్తాం ఇంకా ఇవేం లేవు ఎవరినో ఒక సొంత ప్రైవేట్ మనిషిని పెట్టుకుంటారు అడ్డగా దోచేస్తారు ఎవరన్నా వెళ్ళి లభో అంటే సెటిల్ చేస్తారు సెటిల్ చేయకపోతే కోర్టుకు వెళ్ళడానికి కూడా దిక్కు ఉండదు